Hi friends, welcome to Sandhya Creative Thoughts. ఈరోజు నేను వీడియో వచ్చేసి మా పాపకు నేను డిజైన్ చేసినటువంటి హాఫ్ సారీ మీది చున్నీస్. ఇవన్నీ చున్నీ కలెక్షన్స్ అండి మా పాపై. ఇందులో అయితే చాలా వరకు అయితే ఏ క్వాలిటీ బాగున్నాయి, ఏ క్వాలిటీ తీసుకోకూడదో మీకు నేను చెప్తాను ఈరోజు. ఇందులో కొన్ని నేను సొంతగా రెడీ చేసుకున్నాయి, కొన్ని రెడీమేడ్గా తీసుకున్నవి ఉన్నాయి. అయితే ఇందులో నాకైతే కొన్ని క్వాలిటీస్ అయితే నచ్చలేదు. కొన్ని చున్నీస్ నేను బయట తీసుకున్నప్పుడు అవి ఏవి తీసుకోవాలో ఏవి తీసుకోవద్దో, మనకు బెస్ట్ చున్నీస్ ఏవో నేనైతే ఈరోజు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు చూడండి ఇక్కడ కనిపిస్తున్న చున్నీస్ అన్నీ ఒక్కొక్కటైతే క్లియర్గా చెప్తాను చూడండి. ఫస్ట్ చున్నీ వచ్చేసి చూడండి ఇదండి. ఇదైతే చాలా మంచి క్వాలిటీ చున్నీ. ఇదైతే ప్యూర్ జార్జెట్. చూడండి చూడండి సైడ్కి అయితే మొత్తం ఇలా మనకు కట్ వర్క్తోని మగ్గం వర్క్ వచ్చేసింది.